సో అందరికీ నమస్కారం. ఇప్పుడు జ్యోతి పుణ్యక్షేత్రంలో కాసిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గర ఈరోజు ఇంత అన్యాయం జరుగుతోందన్న ఉద్దేశంతో ఇక్కడికి నేను, నాతో పాటు ఎమ్మెల్సీ గారు పెద్దలు గోవింద్ రెడ్డి గారు, అట్లాగే ఎమ్మెల్యే సుధమ్మ గారు, మిగతా ఈ మండలానికి సంబంధించిన నాయకులు, అలాగే ఈ బద్వేలు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. వారికి అందరికీ కూడా నమస్కారాలు వ్యక్తపరుస్తున్నా. సో గత వారం 10 రోజుల నుంచి రోజు వింటున్నాం ఇట్లా కాసిరెడ్డి నాయన గుడికి సంబంధించి ఇక్కడ జ్యోతి క్షేత్రంలో ఫారెస్ట్కు సంబంధించిన ఎన్ని కట్టడాలు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఈ కట్టడాలన్నీ కూడా కొట్టే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. సో దీనికంటే ముందు నేపథ్యం, ఈ జ్యోతి పుణ్యక్షేత్రం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో పాత కాలం నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ ఉంది. దానికి ఆ కాలంలోనే ఒక 68 సెంట్లు దీనికి కేటాయించడం జరిగింది. సో దానికి దగ్గరగా వస్తున్న ఇక్కడనే ఉంటూ ప్రజలందరికీ కూడా బాగా అందుబాటులో ఉంటూ ఒక ప్రత్యక్ష దైవంలాగా ఉన్న కాసిరెడ్డి నాయన గారు ఇక్కడనే నిర్యాణం కావడం జరిగింది. సో ఒక ప్రత్యక్ష దైవం ఆయన. సో ఆయన డివోటీస్ అందరూ కూడా కర్ణాటక అయితేనేమి, మహారాష్ట్ర అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, సో ఈ రకంగా 4-5 రాష్ట్రాలకు సంబంధించిన ఆయన అందరూ కూడా ఆయన డివోటీస్ అంతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఇక్కడికి ఎప్పటి నుంచో ఆయన నిర్యాణం అయినప్పటి నుంచి, అంటే దాదాపు 95లో అనుకుంటా ఆయన జీవ సమాధి కావడం జరిగిందనమాట. సో అప్పటి నుంచి కూడా దాదాపు కొన్ని లక్షల మంది ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుని ఆయన ఆశీస్సులు తీసుకునే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. అటువంటిది ఇదంతా కూడా అంతకుముందంతా కూడా ఇక్కడ ఇది ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్లో ఉంది అని కూడా ప్రజలకు కూడా తెలిసేది కాదు, ప్రభుత్వానికి కూడా పెద్దగా పట్టించుకున్న వాళ్ళు కూడా కాదు. ఎందుకంటే ఈ దేవాలయం ఒకటే కాదు ఫారెస్ట్లో ఉన్నది అనుకోవడానికి. శ్రీశైలము అట్లాగే ఉంది. అట్లాగే పక్కనున్న అహోబిలం అయితేనేమి, తిరుపతి అయితేనేమి, తిరుమల, అన్ని అయ్యప్ప స్వామి గుడి అయితేనేమి, అన్నీ కూడా పెద్ద పెద్ద గుళ్ళన్నీ కూడా ఫారెస్ట్లో ఉన్నటియే అవన్నీ కూడా.
తిరుపతి ఉంది, అహోబిలం ఉంది, భద్రాచలం ఉంది.
సో ఇవన్నీ కూడా మరి కేంద్ర ప్రభుత్వము పెద్ద పట్టించుకునేది కాదు, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పెద్ద పట్టించుకునేవి కాదు, ప్రజలు కూడా పెద్దగా దాని గురించి అనుకునే వాళ్ళు కూడా కాదు. సో ఆ సందర్భంలో దాదాపు ఒక 28 హెక్టార్లు దగ్గర దగ్గర ఈ ఆవరణం అంతా కూడా పెరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో దీన్ని రిలాక్స్ చేయమని చెప్పేసేసి, ఎందుకంటే ఇది తెలిసింది 2014 తర్వాతనే అన్నమాట. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇది ఫారెస్ట్ అని చెప్పేసేసి దీన్ని ఆపడానికి ఇక్కడ డెవలప్మెంట్ ఆపే కార్యక్రమం మొదలు కావడం జరిగిందనమాట. సో దాని తర్వాత పరిణామాల్లో తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దానికంటే ముందు అన్ని రకాలుగా డెవలప్మెంట్కు చేయడం జరిగింది. దానికంటే ముందు రామ్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ అనేక రకాలుగా అంటే కరెంట్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా వేసుకోవడం జరిగింది. సో ఈ డెవలప్మెంట్ అంతా కూడా ప్రభుత్వమే చేసింది. మరి అప్పుడు లేని ఫారెస్ట్ ఇప్పుడు ఎందుకులా వచ్చిందో ఏమో తెలియదు కానీ, సో ఇప్పుడు ఈ రకంగా ఆపే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి, కూలగొట్టే కార్యక్రమం కూడా చేస్తున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో మా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న మా గోవిందరెడ్డి గారు అందరూ కూడా బాగా గట్టిగా ట్రై చేయడం జరిగింది. మొన్నటి వరకు ఎంపీ అవినాష్ గారు అయితేనేమి, సో వీళ్ళందరూ కూడా గట్టిగా ట్రై చేయడం జరిగింది. ప్రభుత్వ దృష్టికి, కేంద్ర ప్రభుత్వ దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సో మన గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఆయన కూడా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయడం జరిగింది. సో ఈ రాష్ట్రం నుంచి ఈ ఫైలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్, సో ఇప్పుడు అక్కడ ఆగి ఉందన్నమాట. సో దాన్ని రిలాక్సేషన్ చేయమని చెప్పేసి దీనికి సంబంధించి ఎవరో దాత కూడా దీనికి సిఏ ల్యాండ్ కూడా అంటే కాంపెన్సేటరీ అఫారెస్టేషన్ కోసం ఈడ ఎంత భూమి ఫారెస్ట్లో ఉంటే అంతకు డబలు ఇచ్చే కార్యక్రమం చేయాలి. సో అది కూడా పాపం దాత 60 ఎకరాలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ రకంగా అన్నీ ఇవ్వడమే కాకుండా దీనికి ఏదో పెనాల్టీ రూపంలో ఎందుకు కన్స్ట్రక్ట్ చేసిన దానికి కోటి రూపాయలు అంటే అది కూడా కట్టడం జరిగింది. దాతలు, ఇక్కడ నిర్వహిస్తున్న కార్యనిర్వాహకులు వీళ్ళందరూ కూడా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అంటే గత ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఇప్పుడు ఎమ్మెల్సీ గారు గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా చేయడం జరిగింది. సో అన్నీ చేసి తర్వాత ఇక్కడ నుంచి రికమెండ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆగి ఉన్న పరిస్థితి అన్నమాట.
సో అటువంటి పరిస్థితుల్లో అప్పుడున్న మినిస్టర్ కూడా అబ్జెక్షన్ చేస్తే దాని తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక లెటరు ప్రభుత్వం నుంచి రాయడం జరిగింది, ఇది రిలాక్స్ చేయమని చెప్పేసి. ఇది ఎప్పటి నుంచో ఉన్న పుణ్యక్షేత్రము, ఇది దీన్ని ఖచ్చితంగా రిలాక్స్ చేయాలి.